అందరికీ నమస్కారం. ఈ రోజు తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోసం గౌరవ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. అయితే ఈ రోజు ఈ స్పెషల్ మీటింగ్కి ఎస్ఈసి నుంచి అబ్జర్వర్గా జాయింట్ కలెక్టర్ గారిని కూడా నియమించడం జరిగింది. ఈ రోజు స్పెషల్ మీటింగ్ పదకొండు గంటలకి మనం స్టార్ట్ చేశాము. మనకి యాక్చువల్గా twenty nine thirty fifteen quorum సభ్యులు, అయితే మనం పది పది మంది మాత్రమే హాజరవడం జరిగింది. పన్నెండు గంటలు విత్ ఇన్ వన్ అవర్ కాబట్టి పన్నెండు గంటల వరకు వెయిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము క్లారిఫికేషన్ కూడా ఎస్ఈసి నుంచి తీసుకోవడం జరిగింది. అయితే కోరం లేనందువల్ల ఈ సభను రేపటికి వాయిదా వేయడం జరిగింది. Thank you. రేపు పదకొండు గంటలకి యథావిధిగా ఈ ప్రత్యేక సమావేశం వైస్ చైర్మన్ ఎన్నిక కోసం జరుగుతుంది. శాంతి భద్రతల సమస్య మా దృష్టికి ఏమి రాలేదండి. ఇక్కడ we are we are here to conduct an election. మనకి కోరం సభ్యులు అటెండ్ అయితే మనం ఎలక్షన్ కండక్ట్ చేయడానికి ప్రభుత్వం నన్ను నియమించింది. అది నా పరిధిలో లేని అంశము. నేను election conduct చేయడానికి మాత్రం వచ్చాను.
Okay
కోరం సభ్యులు లేనందువల్ల ఈ ఎలక్షన్ వాయిదా పడింది. Okay, thank you.
okay sir, thank you.